Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
Peaks టైంలో ఒక్కొక్కసారి పెద్ద పెద్ద స్టార్స్ కూడా అప్పట్లో ఆయన స్టేజ్ మీద షేర్ చేసుకుని ఈక్వల్ స్టేచర్ వాళ్ళు ఈయన్ని పొగడడం ఇలాంటివన్నీ చూశారు. చాలా ప్రౌడెస్ట్ మూమెంట్ అయ్యి, అంటే ఎందుకంటే ఈయన Inspire అయ్యి వచ్చిన వాళ్ళు పక్క నుంచి పొగడడం అనేది అది చాలా ఇన్స్పైరింగ్ మూమెంట్.
Yes.
ఆ టైంలో మీరు ఏమన్నా అక్కడ దగ్గరలో ఉన్నారండి స్టేజ్ మీద?
Yes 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 నేను మనసంతా నువ్వే వన్ సెవెంటీ ఫిఫ్త్
ఉమ్, ఉమ్. అవును అవును.
అదే ఫంక్షన్ అయింది, చాలా బాగా గ్రాండ్ గా అయిందండి ఆ ఫంక్షన్. అక్కడ అసలు ఆ, అందరూ తను అలా పొగుడుతుంటే జస్ట్ మెస్మరైజ్డ్ అన్నమాట అసలు. నాకైతే ఆ, అమ్మకి, నాకు, నాన్నకి అసలు we used to respect him చాలా. Because మేము ఎప్పుడు కల్లో కూడా కనలేదు అంత పెద్ద నటుడు అవుతాడని.
ఉమ్,
ఆ, నాకైతే it was అసలు ఏం చెప్పాలో అర్థం కాలేదు. చిన్నప్పుడు ఏదో నేను అక్క నేను యాక్టర్ అవుతాను, నేను పెద్ద హీరో అవుతాను అని అన్నవాడు అంత డెడికేషన్తో ఆ అసలు ఎట్లా సాధించాడు, మెట్టు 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 ఎక్కుకుంటూ భలే ఫామ్ చేసుకున్నాడు తన పాత్ ని, ఎంత కష్టపడి ఫామ్ చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్.
So I used to respect him a lot. తమ్ముడు కన్నా అసలు ఒక రెస్పెక్ట్ ఎక్కువ నాకు తన మీద.
యా. మీరు జనరల్లీ ఉదయ్ కిరణ్ గారి I mean ఉదయ్ కిరణ్ గారిని గురించి చెప్తూ ఎవరికైనా ఒక ఆ, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
<laughs>
ఆయన నుంచి, ఆయన లైఫ్ నుంచి మీరు నేర్చుకున్న లెసన్స్ కావచ్చు, తెలుసుకున్న లెసన్స్ కావచ్చు.
డెడికేషన్ అండ్ పర్సివరెన్స్ అండ్ ఏదన్నా సాధించవచ్చు.
ఉమ్,
ఇంపాసిబుల్ లోనే I am possible, if you see the spelling. దానికి రైట్ రాయల్ ఎగ్జాంపుల్.
ఉమ్,
ఎక్కడ మేము అసలు కల కనలేదు ఇట్లా అవుతుందని. ఆ, తన తినే డైట్, తన చాలా ఇష్టం చాక్లెట్లు ఇష్టం. ఇక్కడ నుంచి మస్కట్ లో ఉంటాం మేము, ఒమాన్ లో. ఇక్కడ చాక్లెట్స్ చాలా ఫేమస్ అప్పట్లో, ఇప్పుడు అన్ని దొరుకుతున్నాయి మనకి ఇండియాలో.
అవును.
ఆ, నేను వెళ్ళినప్పుడంతా తీసుకెళ్లేదాన్ని, చాక్లెట్స్ చాలా ఇష్టం. సో అన్ని ఒకటొకటి కట్ చేసుకుని అవి తినకుండా, మీగడ ఎంత ఇష్టం చిన్నప్పుడు, ఆ మీగడ ఆలు ఫ్రై చాలా ఇష్టము, వేపుళ్ళు అంటే చాలా ఇష్టం. అన్ని పక్కన పెట్టేసి తనకి ఇష్టాలు ఏమేమి ఇష్టమో అన్ని పక్కన పెట్టి డెడికేటెడ్ గా బాడీని చూసుకుంటూ కెరియర్ మీద ఆ, ఎంత శ్రద్ధ పెట్టి ఒక మెట్టు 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 ఫామ్ చేసుకుని ఎంత పైకి ఎదిగాడు. ఒక being a very common normal boy next door ఒక అబ్బాయి, అలాంటి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోయాడు.
ఉమ్,
నాకు అక్కడ నేను అసలు మా ఫిల్మ్ అసోసియేషన్కి వెళ్ళినప్పుడు ఆ, అందరి ఫోటోల్లో తమ్ముడు ఫోటో కనిపించేటప్పటికి ఐ అసలు ఏం చెప్పాలి దాని గురించి, you know పెద్ద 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 ఆర్టిస్ట్ల పక్కన తమ్ముడు ఫోటోని చూసేటప్పటికి I inexplicable అండి నా అసలు.
Yeah! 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 So అంటే
So ఏం చెప్పాలంటే అదే ఒక డెడికేషన్, హార్డ్ వర్క్ తో you can achieve అన్నమాట ఏదన్నా, with a never give up attitude.
హ్మ్.
That's one thing, yeah.
Yeah! Yeah! So అంటే ఇప్పుడు బేసికల్లీ టూ థౌసండ్ సిక్స్ తర్వాత you are the only person, అంటే ఏమన్నా షేర్ చేసుకోవాలంటే మీరే మెయిన్, because mother కూడా మీరే అయ్యారు అప్పటికి.
Yes
సో బట్ ఒక maturity ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చింది.
yes
అంటే అన్ని షేర్ చేసుకోకూడదు అనే ఆలోచన ఉంటది.
yes
నా పెయిన్, నా డిప్రెషన్ నేను చెప్పకూడదు, నా అక్కకి ఎందుకు తీసుకెళ్ళడం, నేనే భరిస్తా అనే అనే ఒక యాటిట్యూడ్ కూడా వచ్చేస్తుంది ఆ ఏజ్ వచ్చేసరికి. బేసికల్లీ మీకు అన్ని ఆ- ఆ సైడ్ చూపించేవారండి, లేదా ఎప్పుడు ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడేవారా?
yes
ఎప్పుడన్నా పెయిన్ కానీ ఏమన్నా డిప్రెషన్ ఉన్నా అలాంటివి షేర్ చేసుకోవడం?
హీ కానీ అది ఎప్పుడు షేర్ చేయలేదు. That's what, ఎప్పుడు చెప్పలేదు. ఏ- ఆ రోజు కూడా లైక్ జనవరి ఐదో తారీఖు పొద్దున్న కూడా మాట్లాడాను నేను, పది నిమిషాల వరకు మాట్లాడాను.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు కూడా ఆ- ఆ రోజు పొద్దున్న మాట్లాడిన కాల్ కూడా పాజిటివ్ గానే ఉన్నాడంటే ఆలోచించండి. ఇంకా ఎప్పుడు కూడా నేను I come back with a bang, నేను ఏమైనా బాధపడుతున్నా ఏం కాదక్క, this is just a small period, ఏం పట్టించుకోవద్దు. ఏ- నేను ఎక్కువ మీడియాని ఫాలో అయ్యేదాన్ని. తేజ్ ఆ, ఉదయ్ ఇట్లా ఏంట్రా ఇట్లా ఇట్లా ఏదో చదివాను నీ మీద అని. అక్క నువ్వు అవన్నీ ఊరికే చదవద్దు, ఇంటర్వ్యూలు అవన్నీ చదవద్దు, ఆ, జనాలు మాట్లాడేది ఏం చదవద్దు, everything will go well, everything will go well అని చెప్పేవాడు. ఎప్పుడు he never shared anything. నేనే చెప్పేదాన్ని, ఆ, నేనే తనకి ఎప్పుడు చెప్పేదాన్ని, I'm there మా, I'm I'm ready here, నేను ఎప్పుడన్నా అక్కడికి వచ్చేసి నీ దగ్గర ఉండడానికి రెడీ. పెళ్ళైన తర్వాత కూడా చెప్పేదాన్ని, పిల్లల కంటే కనుక నేను వచ్చి చూసుకుంటాను, మీరిద్దరు బిజీ కదా, తను బిజీ, సో మీరిద్దరు బిజీ కాబట్టి నేను వచ్చి చూసుకుంటాను అని. అలా I used to keep him comfortable. ఎప్పుడన్నా నన్ను ఏమైనా లోగా చూసినా కూడా నన్ను ఇంకా చెప్పేవాడు, ఏం కాదక్క, I'll come back with a bang, I'll come back with a bang అనే చెప్పేవాడు. He was very positive, నన్ను కూల్ గా ఉంచేవాడు ఆ, అని అనిపించింది తర్వాత.
um.
Yeah
Yeah yeah yeah yeah నేను కొంచెం I mean నాకు కూడా డేస్ అన్ని గుర్తెచ్చుకుంటుంటే అయ్యో I mean చాలా పెయిన్ఫుల్. I mean చాలా తర్వాత సుశాంత్ సింగ్ రాజ్పుత్ గారు ఇలాంటివి జరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు మళ్ళీ ఉదయ్ కిరణ్ గారు గుర్తొచ్చారు.
yeah
ఏంటి ఇలా
అబ్సల్యూట్లీ.
Yeah! Yeah!
దిగే మీకు కూడా అనిపించిందండి ఆ టైంలో అలాగా?
చాలా చాలా బాధపడ్డాం ఆ సుశాంత్ అయినప్పుడు కూడా.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళిద్దరిలో చాలా సిమిలారిటీస్ కనిపించింది.
హ్మ్.
ఆ హార్డ్ వర్క్, ఆ డెడికేషన్ వీళ్ళిద్దరిలో ఈక్వల్ గా అనిపించింది. తను కూడా ఎక్కువ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏం లేకుండా వచ్చిన అబ్బాయి సుశాంత్ కూడా.
అవును.
ఆ న్యాచురల్ యాక్టింగ్ కానీ, ఆ చార్మింగ్ ఫేస్ కానీ చాలా ఫెమిలియారిటీస్ ఉన్నాయి వీళ్ళిద్దరిలో.
హ్మ్.
We really felt very bad even after that. కొన్నాళ్ళు it took us some time మళ్ళీ కొంచెం నార్మల్ గా అవ్వడానికి అప్పుడు కూడా.
యాహ్! సో, ఆహ్, మ్యామ్ మీ ఇంట్లో అంటే మీ బ్రదర్ ఇంకొక ఎవరో వ్యక్తి కొంచెం ఆహ్, సూసైడ్ చేసుకున్నారని చెప్పి విన్నాం. ఈవెన్ అది యాహ్!
అవునండి.
అంటే ఆహ్, దాని తర్వాతైనా I mean Uday గారు చాలా నేర్చుకుని ఉంటారు lesson. I mean because because మీ అందరూ ఎంత బాధపడ్డారు ఆ టైంలో, ఎంత ఫేస్ చేస్తున్నారు, గుర్తొచ్చినప్పుడల్లా ఎలా బాధపడతారు.
ఎస్
ఆహ్, బట్ అంత అంత తెలుసుకున్న ఆయన కూడా అంతవరకు డ్రైవ్ చేసిందంటే ఈ అంటే మీరు ఎప్పుడన్నా అనుకున్నారా నాతో షేర్ చేసుకుని ఉండాల్సింది, అట్లీస్ట్ నాతో ఒక్కసారి షేర్ చేసుకున్నా మారిపోయేదేమో మైండ్ మేబీ.
ఎస్ ఎస్ అబ్సల్యూట్లీ నాకు అట్లా అనిపించింది. నేను ఎప్పుడు చెప్పేదాన్ని, ఉదయ్ నేను రెడీగా ఉన్నాను, I'm ready, మా ఒక్క కాల్ ఎప్పుడైనా నేను అక్కడ వచ్చి ఉండమంటే వచ్చేస్తాను.
హ్మ్.
ఆ, అప్పటికి ఇంకా I was not seriously working కూడా. సో ఏదో అప్పుడప్పుడు పార్ట్ టైం జాబ్స్ అట్లా చేసేదాన్ని. ఎప్పుడు చెప్పేదాన్ని, ఆ, నాకు నేను వచ్చి అక్కడ హాయిగా ఉంటాను రా, నీ దగ్గర ఉంటాను అని. సో ఎప్పుడు అనిపించేది, ఆ, ఏ ప్రా ఏ ప్రాబ్లం నాకు కూడా తెలియలేదు ఇంకా ఇంతవరకు, నాకు కూడా ఒక క్లారిటీ రావట్లేదు. ఆ, ఏమైంది ఆ రోజు పొద్దున మాట్లాడాను, పది నిమిషాలు మాట్లాడాను. ఆ రోజు ఆదివారము, కొంచెం ఫ్రీగా ఉన్నాడు. ఎప్పుడు నేను ఫోన్ చేసినా బిజీగా ఉన్నానక్క, షూటింగ్ అవుతుందో ఏదో, ఎక్కడికో వెళ్ళాలి, ఎవరినో కలవాలి అని ఎక్కువ మాట్లాడు. ఆ రోజునంగా నేను ఫోన్ చేసినప్పుడు బాగా మాట్లాడాడు, నేను పెట్టేంత వరకు మాట్లాడాడు. మాకు ఇక్కడ ఆదివారం వర్కింగ్ డే, సో నేను బయలుదేరాలమ్మా ఇంకా తర్వాత ఫోన్ చేస్తానని చెప్పాను. అంత బాగా మాట్లాడాడు ఆ రోజు పొద్దున కూడా. ఏమి అసలు ఆ- ఏ కాస్త ఐడియా ఉన్నా మధ్యాహ్నానికి నేను అక్కడ ఉండిపోయేదాన్ని, అలా ఉండేది నాకు. But ఎప్పుడు ఏ డౌట్ క్రియేట్ చేయలేదు నాకు.
Yeah!
సో అందరినీ Comfortable గా పెట్టేవాడు, that's the thing.
Yeah! Okay. Okay. <chuckles>
అందరినీ హ్యాపీగా పెట్టేవాడు ఆ Smile తో, ఆ చార్మింగ్ ఫేస్ తో.
Yeah! Yeah!
<laughs>
చాలా మెచ్యూరిటీ అది. అంటే వే- మన బాధలు వేరే వాళ్ళకి చెప్పకూడదు, అందరికి అందరినీ నవ్వించి అవసరమైతే మీరు డిప్రెషన్ లో ఉన్నా తీసేవాడేమో మేబీ.
సరే,
మీ మీరు డిప్రెషన్ లో ఉన్నా మోటివేట్ చేస్తాడేమో ఆ టైంలో.
అబ్సల్యూట్లీ. నేను యా he wants ఎప్పుడు ఆ స్మైల్ ఉండాలి, ఉమ్, ఆ, ఎప్పుడు ఆ స్మైల్ ఉండాలి. ఏమన్నా కొంచెం నేను ఫోన్ లో కొంచెం లోగా మాట్లాడినా, టైర్డ్ గా ఉండి లోగా మాట్లాడినా, ఏమైంది, ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదమ్మా కొంచెం టైర్డ్ గా ఉందంతే అని చెప్పేదాన్ని అట్లా. సో ఎప్పుడు చార్మింగ్ గా, I mean active గా ఉండాలి తనకి, ఒక నవ్వుతూ యాక్టివ్ గా ఉండాలి.
బట్ బట్ చాలా మంది లైఫ్ లైఫ్ టైమ్ లో అచీవ్ చేయలేని చాలా విషయాలు ఆయన అచీవ్ చేశారు.
<laughs>
ఆయన అనుకున్నదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అనుకున్నామో అది అచీవ్ చేశారంటేనే ఒక Super example.
అదే.
Super. So positive side వెళ్దాం.
అంతే.
మిమ్మల్ని నేను బాధ పెట్టుకో బాధ పెట్టదలుచుకోలేదండి.
అంతే.
పాజిటివ్ సైడ్ వెళ్దాం. ఒకవేళ ఆహ్, 'మనసంతా నువ్వే' సినిమాలో ఆయన ఎవ్రీ ఇయర్ వెళ్తా ఉంటారు కదా గుడి దగ్గరికి. సో ఇప్పుడు కూడా ఆహ్, ఎవ్రీ బర్త్‌డే మా అక్క నా గురించి ఏమనుకుంటుందో చూద్దాం అని చెప్పి వచ్చి చూస్తూ చూసి వెళ్తూ ఉన్నారనుకోండి. మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా విషెస్ ఎలా చెప్తారు ఒకవేళ? నెక్స్ట్ టైమ్ నుంచి మీకు ఈ థాట్ వస్తది కాబట్టి ఎవ్రీ బర్త్‌డేకి ఉదయ్ వచ్చి చూసి వెళ్తూ ఉంటాడు. అర్థమైందా మీకు? 'మనసంతా నువ్వే' సినిమాలో
ఆ! I didn't get you. I didn't get you. ఏంటది?
హ్మ్. హ్మ్. 'మనసంతా నువ్వే' సినిమాలో ఆయన ఎవ్రీ ఆ!
ఆ!
ఎవ్రీ ఇయర్‌కి ఒకసారి, ఇయర్‌లీ ఒకసారి హనుమంతుడి దగ్గరికెళ్ళి పెట్టేసి వెళ్తా ఉంటారు.
కరెక్ట్.
గుర్తుంది కదా?
కరెక్ట్. కరెక్ట్.
సో ఇప్పుడు కూడా ఆహ్, సో ఇప్పుడు కూడా ఆయన బర్త్‌డేకి మా అక్క ఎలా అనుకుంటుంది నాకు because మీరే ఆ- ఆయనకున్న బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఇప్పటికి.
కరెక్ట్.
సో వచ్చి ఏమనుకుంటుంది మా అక్క, మా అక్క నా గురించి ఏమైనా చూస్తుందా?
అవును.
ఏమనుకుంటుంది అని చెప్పి వచ్చి చూసి వెళ్తున్నారనుకోండి సరదాగా. మీరు మీరు మరి ఇప్పటి నుంచి ఈ థాట్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు విష్ చెప్ విష్ చేస్తూ ఉండాలి.
యాహ్!
ఆయన చూస్తూ ఉంటారు బర్త్‌డే రోజొచ్చి. ఎలా విష్ చేస్తారు?
అబ్సల్యూట్లీ. <chuckles> అబ్సల్యూట్లీ. ఆఫ్ కోర్స్ గుడి కంపల్సరీ మాకు.
హ్మ్. హ్మ్.
సో, గుడికి ఎళ్తాము. ఆహ్, ఇవాళ ఈవినింగ్ కూడా బాబా గుడికెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాము. ఇక్కడ ఒక బాబా గుడి ఉంది ఒకళ్ళ ఇంట్లో. సో, వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాము.
హ్మ్.
కేక్ కట్ చేస్తామండి మేము. Every year ఆహ్, హ్యాపీ బర్త్‌డే అని.
okay. హ్మ్.
Because మనిషి మన దగ్గరే ఉన్నాడు. We believe that he is around. మనతోనే ఉన్నాడనే మా బిలీఫ్.
కరెక్ట్.
ఆహ్, మీరు నమ్మరు, రెండు రోజుల క్రితం మా అమ్మాయికి కల్లో వచ్చాడు.
అయ్యో!
సో, కల్లోకొచ్చి ఆహ్, ఏమ్మా?
ఏ ఏమని మేడం? ఏమని ఏమనొచ్చారు మేడం? ఏమన్నారు కలల్ కల్లో?
ఆ! క కల్లో వచ్చి ఆహ్, మా అమ్మాయి చాలా మిస్ ఇద్దరు బా మిస్ అవుతారు. బాబు, పాప ఇద్దరు బా మిస్ అవుతారు.
హ్మ్.
కల్లోకొచ్చి మా అమ్మాయిని మా అమ్మాయికి ఆహ్, టూ వీలర్ చాలా ఇష్టం. తనున్నప్పుడు కూడా మా అమ్మాయి వెనకాల కూర్చొని డ్రైవ్‌కెళ్దాం మామ అంటే తీసుకెళ్ళేవాడు.
హ్మ్.
సో, టూ డేస్ బ్యాక్ వచ్చి ఆహ్, ఆహ్, నేను వచ్చాను పద లేచి డ్రైవ్‌కెళ్దామని వచ్చి తన్ని డ్రైవ్ తీసుకెళ్ళాడంట.
హ్మ్. ఓహ్!
అదే ఇవాళ పొద్దున్న చెప్తుంది నాకు. అమ్మ నాకు టూ డేస్ బ్యాక్ కల్లో వచ్చాడు అని. పాపం తను నిన్న రాత్రంతా పడుకోలేదంట. తను వీడియోలు చూస్తూ కూర్చుందంట. ఆహ్, సో, మార్నింగ్ పొద్దున పొద్దున్నే నాకు మెసేజ్ పెట్టింది. అమ్మ టూ డేస్ బ్యాక్ కూడా మామ వచ్చాడని. న- నేను అందరికీ చెప్తాను, మన దగ్గరే ఉన్నాడు. మనం హ్యాపీగా ఉందామా అమ్మ. ఆహ్, ఇప్పుడు మామ హ్యాపీగా ఉన్నాడమ్మా అని పొద్దున్న చెప్తే, ఎలా అమ్మా ఇంత పాజిటివ్ గా ఉంటావు నువ్వు అని అడుగుతుంది నన్ను. లేదమ్మా, he is in the safest hand. చాలా హ్యాపీగా ఉన్నాడు మామ ఇప్పుడు అని పిల్లలకి అదే చెప్తాను. సో మనం సెలబ్రేట్ చేద్దాం మామ బర్త్డే, Will celebrate.
హ్మ్.
Cake cut చేస్తాం ఎవ్రీ ఇయర్. మేము ఫ్యామిలీ కేక్ కట్ చేస్తాము. పిల్లలు దూరంగా ఉన్న వీడియో కాల్ మీద చేరి కేక్ కట్ చేస్తాం అనమాట.
హ్మ్.
We celebrate in that way.
super.
Normal గా ఏదో ఒక చారిటబుల్ కాజ్ కి మనీ పే చేస్తాము ఉదయ్ పేరు మీద.
హ్మ్.
ఆహ్, అలా.
Super.
That's how we celebrate his birthday.
Super ma'am. Super. Yeah! Super.
<chuckles>
Super. So ఒకవేళ రీబర్త్ కాన్సెప్ట్ గనక మీరు నమ్మితే ఉదయ్ కిరణ్ గారు నెక్స్ట్ ఎలా పుడతారని అనుకుంటున్నారు? Because ఆయన ఆయనేమి I mean normal నాలాంటి వేరే వాళ్ళలాంటి హ్యూమన్ బీయింగ్ కాదు. ఆయన ఒక అచీవర్. ఆయన ఒక I mean చాలా ఈవెన్ దో మీరు ఇప్పుడు చెప్పిన కొంతమంది హీరోస్ ఎగ్జాంపుల్స్ తీసుకున్నా కూడా వాళ్ళ మాటలకి అప్పట్లో ఉదయ్ కిరణ్ గారి మాటలకి అసలు పొంతన లేదు. అంటే ఆయన ఎక్కడ కూడా షోకేస్ చేయలేదు, షో ఆఫ్ చేయలేదు. ఆయన మాటలు కూడా చాలా గ్రౌండ్ టు ఎర్త్ ఉండేవి. ఆయన స్టార్ అయిపోయినా కూడా ఎక్కడ ఎవరు ఇప్పుడు కూడా చెప్పలేరు ఉదయ్ కిరణ్ గారికి గర్వం అని ఒక్క మాట ఎవరు అనలేరు.
అవును.
సో రీబర్త్ కాన్సెప్ట్ అంటే ఎలా పుడతారని అనుకుంటున్నారు మీరు?
అవును. మళ్ళీ రీబర్త్‌లో కూడా మళ్ళీ యాక్టరే అవుతాడేమో అండి.
హీరో. ఆ!
తను మళ్ళీ కూడా ఏదో ఇప్పుడు న్యూ కమ్ అప్‌కమింగ్ యాక్టర్స్‌లో ఎక్కడో ఉంటాడేమో చూద్దాం మళ్ళీ.
యాహ్! హ్మ్.
మళ్ళీ పుట్టినా కూడా.
హ్మ్.
So, he will not give up. He will again come and again achieve. మళ్ళీ ఏదో అప్‌కమింగ్ స్టార్స్‌లో ఉదయ్ ఉంటాడు డెఫినైట్‌లీ.
యాహ్!
<chuckles>
సూపర్.